Praise the Lord. స్తోత్రార్హుడా, మా విన్నపములను, మా ప్రార్థనలను చెవియొగ్గి ఆలకించువాడా, మనుష్యుని ప్రాణమునకు జీవాధారమయ్యున్నటువంటి మీ కృపను నాయన సమృద్ధిగా నీ మనుషుల మీద కుమ్మరింప చేయమని, మా విశ్వాసమును పరిశుద్ధుడా మీ సన్నిధిలో వృద్ధి చేసుకొనుటకు నీ దక్షిణ హస్తపు సాహస కార్యములను నీ మందిరంలో జరిగించమని పరిశుద్ధుడు అయిన తండ్రి మరొక్క మారు ఈ ఉదయకాలం నందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, మీ సన్నిధిలో తండ్రి చేతులు చాపి అర్థిస్తూ ఉండగా, ఈ పరిచర్యలోని నీ ప్రజలను రక్త మాంసములు కలిగిన నీ స్వాస్థ్యమైనటువంటి నీ మనుషులను నీ పరలోకపు రక్తము చేత కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నీ తోటి పవిత్రులనుగా మార్చిన మహాదేవ, మీ పరిశుద్ధ కృప చొప్పున తండ్రి అమూల్యమైనటువంటి ఇటు నీ ప్రజలను దర్శించి నీ ప్రజలకున్న విశ్వాసమును నీ పరలోకపు సాహస కార్యముల చేత అయ్యా వృద్ధి చేయమని, నీ బిడల విశ్వాసమును రెట్టింపుగా నీ కార్యములను జరిగించుట ద్వారా వృద్ధిలోనికి తీసుకొని రమ్మని సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ మనవులను తండ్రి మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప ఆయన సంఘమునకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.